తల్లి ఓయ్, గుడికి వెళ్దాంలే, చాలా టైం అయింది. లేగు నానా. గుడ్ మార్నింగ్ తల్లి. Good morning, good morning. ఓయ్, గుడ్ మార్నింగ్ తల్లి.
దా.
ఉష్ పోసుకుంటావా? నాకు కూడా ముద్దు పెట్టు. నాకు ముద్దు పెట్టవా?
ముద్దు పెట్టు అమ్ముతుందామా?
గుడికి వెళ్దామా? టిఫిన్ తింటావా? ఉప్మా తింటావా? ఉప్మా చేసేసా, ఉషు కాగిపోయినాయి. తొందరగా బ్రష్ చేసుకో, తల ఆ రకంగా ఊపబాక, తలనొప్పి వచ్చింది. సరేనా తల్లి? పద పద, బ్రష్ చేసుకుందు పా.
బ్రష్ పోసుకో.
చేసుకుంటాడంట హవి బాబు. కార్తీక కోటి సోమవారాలు కదా, ఎప్పటి వీడియో ఎప్పుడు పెడుతున్నావు అక్క అనుకోకండి. సో పొద్దున్నే లేచి రెడీ అయిపోయా, దేవుడి సామాన్లు కూడా కడిగేసా. ఇప్పుడా చేసేది, తెల్లవారుజామున చేయొచ్చు కదా అనుకోవచ్చు. మెలకు రాలేదు, 6 గంటలకు నిద్ర లేసాను. ఇక లేచి రెడీ అయ్యి దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు పూజ చేయడమే ఆలస్యం. అది ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టేసా, ఒక పక్కన బొంబాయి రవ్వ ఉప్మా చేసేసాను.
చేసుకో, బ్రష్ చేసుకో త్వరగా.
ఇప్పుడు హవి అనో వాళ్ళ నాన్న తిరుగుతున్నారు. హవి తొందరగా ఉషి పోసుకొని రెడీ అయితే ఆర్చి వెళ్ళిపోదాం. అదేంటే నోరు అలా పెట్టావు?
పెట్టుకో నోట్లో.
బాబు
నోట్లో పెట్టుకో. ఆయింది.
బ్రష్ చేయకుండా ఉండడానికా? ఇవాళ ఆమ్ లేదైతే నీకు. నో ఆమ్, నో ఆమ్.
బ్రష్ త్వరగా పోసుకొని గుడికి వెళ్ళేసి వచ్చేద్దాం.
బ్రష్ చేయి తొందరగా.
బ్రష్ చేసేసుకో. ఇంకా నిద్రపోయావు
నిద్రపోతాడు, మధ్యాహ్నం అయినా పడుకుంటాడు. 8 అయింది కదా.
మత్తు వదలరా, నిద్ర మత్తు వదలరా.
లేదా బ్రష్?
జాగ్రత్త, పళ్ళకున్న మురికి వదిలిపోయిద్ది.
మొత్తానికి పూజ కూడా కంప్లీట్ చేసుకున్న హవి బాధ్యత ఈరోజు వాళ్ళ నాన్నకే వదిలేశాను.
ఏం తింటున్నావు నానా? ఏం తింటున్నావు చెప్పు, ఏం తింటున్నావు? హలో మిస్టర్ చిట్టిబాబు పలుకు, ఏం తింటున్నావు?
చిట్టిబాబు,
ఉప్పన్నానా? కొత్త నామకరణం చేసావా ఉప్మాకు నువ్వు? ఉప్పకానా? ఉప్పకాయ అంటే రిప్పుకాలాగా. అగో వచ్చాడు చూడు, ఇంకా ఆగడు, ఇంకా ఆగడు. సునామీ తుఫాన్. తినవా ఉప్మా? నానా నీ బాటిల్ ఏది? ఎవరు తీసుకెళ్లారు? ఏ బూచి? కొత్త బూచా? పాత బూచి ఎప్పుడు పోయింది? సర్లే కానీ ఎట్లా తీసుకెళ్ళింది? అలా తిప్పుకుంటా తీసుకెళ్ళిందా? రెడీ అయ్యావా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? కుంకం నువ్వేగా పారబోసావు. ఎక్కడికి వెళ్తున్నావు రెడీ అయ్యి? ఎక్కడికి వెళ్తున్నావు రెడీ అయ్యి చెప్పు ఫస్ట్. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? గుడికి. ఇంకా ఏం చూస్తావు అక్కడ? ఏ స్వామి దగ్గరికి వెళ్తున్నాం మనం? ఇంకా ఇంకా న్యూస్ పేపర్ ఎక్కడిది నీకు?
గం గణపతయే నమః. ఓం గం గణ పత ఏ.
నేను ఈరోజు ఎర్లీగా లేచి తొందరగా పని చేసుకొని కపిల తీర్థం వెళ్దాం అనుకుంటే ఇంట్లోనే 9:30 పైనే అయిపోయింది. ఇక ఈరోజు గురువారం కాబట్టి మా వారు దానం ఇవ్వాలి. సో గుడికైతే వచ్చేసాం దానం ఇద్దామని చెప్పేసి. సో దానం ఇస్తుంటే అవి ఎక్కడుంటున్నాడు, ఉండమన్న చోట ఉండట్లేదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నాడు, లేదంటే అటు ఇటు పరిగెడుతున్నాడు. సో మొత్తానికి ఇక్కడ దర్శనం చేసుకుని దానం ఇచ్చేసిన తర్వాత నేను కపిల తీర్థం తీసుకెళ్ళమని అయితే అడిగాను మా వారిని. యాక్చువల్లీ ఇవాళ కోటి సోమవారాలు కదా, నేను దేవుణ్ణి గట్టిగా ఒక కోరిక కోరుకున్నా. సో అది అవ్వాలి అని చెప్పి. నాకు శాలరీ ఇంకా పడలేదు, చాలా టెన్షన్గా ఉంది. యాక్చువల్లీ అక్టోబర్ 26 లోపు పడాలి, కానీ ఇప్పుడు అక్టోబర్ 29 వచ్చినా సరే శాలరీ అయితే పడలేదు. ఏంటో ఈ శాలరీస్, రాక రాక రెండో శాలరీ వచ్చింది, వచ్చిందన్న సంతోషం కాసేపు కూడా లేకుండానే అయిపోయింది. ఏం చేస్తాను చెప్పండి.
అంతా టెన్షన్ అయిపోయింది జీవితం. ప్రశాంతంగానే ఉండదులేండి, ఎవరికైనా ఏదో ఒక టెన్షన్ అనేది కామనే కదా. సో అదనమాట. ఇంకా కపిల్ తీర్థం తీసుకెళ్ళమని అడిగాను. నాకు తెలుసు రష్ చాలా ఎక్కువగా ఉండిద్ది, పైగా ఇప్పుడు వర్షాలు పడి ఉన్నాయి. వాటర్ ఫాల్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. అసలు ఫుల్ వాటర్ ఫాల్ ఉంది. అసలు కపిల్ తీర్థంలో వాటర్ ఉంటుంది కదా, అసలు ఎలా ఉంటుందా ఏంటా చూద్దామని కూడా కుతూహలంగా ఉంది. అలా ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళామో లేదో అసలు రష్ చూడండి బాబోయ్, లోపల ఎలా ఉండిద్దో, అసలు దర్శనం అయిద్దా లేదా. మళ్ళీ మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, మా ఆయన ఇసుక్కుంటానే తీసుకెళ్ళాడు, ఇప్పుడు అడుగుతున్నావా అని చెప్పి. కానీ తప్పలేదు, ఇంకా తీసుకెళ్ళు అనేసరికి ఇంకా ఏమీ అనలేక తీసుకొని వెళ్తున్నాడు. నిజం చెప్పాలంటే పాపం ఇంకా ఏం చేయలేమన్నమాట. కానీ ఇంక ఈ రోజైనా వెళ్ళకపోతే ఎట్లాగా అని చెప్పి అయితే వెళ్తున్నా. సో కార్తీక మాసం కదా, ఇక్కడ విశేషమైన పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా కార్తీక మాసం టైంలో వచ్చాం మేము, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయినా మా డాడీ వచ్చాడు, అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా ఏంటోనండి, రోజులు ఎలా అయిపోతున్నాయో తెలియట్లేదు. అప్పుడే 1 ఇయర్ అయితే అయిపోయింది. నాకే ఇంకా ఆశ్చర్యంగా ఉంది, అప్పుడే 1 ఇయర్ అయిపోయిందని ఆలోచించుకుంటున్నాను నేను కూడా. సో 1 ఇయర్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే కళ్యాణాలు ఏదో జరుగుతున్నాయి, హోమాలు జరుగుతున్నట్టున్నాయి. హోమాలు అయితే చూసుకొని ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకొని కపిలేశ్వరం వెళ్ళిపోయాం. అసలు ఎంట్రన్స్లోనే ఫుల్ రష్ ఉంది బాబోయ్ అనిపించింది. ఏ గంట పట్టిద్దో 2 గంటలు పట్టిద్దో అర్థం కావట్లా. దానికి మించి ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే అద్దరిపోయినాయి. ఇది షార్ట్ అయితే నేను పెట్టాను కదా ఆ రోజే, ఫుల్ రష్ ఉంది. దర్శనం చేసేసుకున్నాం, తొందరగానే అయిపోయిందండి దేవుడి దయ వల్ల. సో అక్కడ ఫుల్ అయిపోతే ఇటైతే వాటర్
ఆపేశారమ్మా.
బాయ్ తల్లి.
ఏది ఇటు చెప్పమ్మా, నాన్నకి ఎట్లా చెప్తున్నావు నువ్వు బాయ్? టీవీ పెడితే కళ్ళు నొప్పులు వస్తాయా? మరేం చేయాలి పిల్లలు చెప్పు నువ్వే.
ఆకలాలి, ఆకలాలి,
ఆడుకోవాలి, సైకిల్తో ఆడుకోవాలా? వెరీ గుడ్ నానా. జషు అన్న ఇంకా స్కూల్ నుండి రాలేదు తల్లి, నువ్వు నిద్రపోయలేసావు కానీ. స్లోగా. నువ్వు చేస్తున్నావు పూజ
నేను ఒక్కనే.
బో, ఎందుకని స్లోగా?
అంటే జస్వంత్.
నేను కూడా నీకన్నా ఎక్కువ.
హవి ఇదిగో ఇప్పుడు 6 అవుతుంది. హవి బాబు గారు చూసారా ఏం చేస్తున్నావు తల్లి? ఇటు చూడు, ఇవన్నీ పడేసి ఎత్తుకుంటున్నావా? సరే నాన్న, గుడ్ బాయ్ అయిపోయావు నువ్వు. నేను ఇక్కడ పొటాటోస్ ఉడకబెట్టేశాను, ఒక పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. అండ్ టమాటా పప్పుకి పప్పు పెట్టాను స్టవ్ మీద. పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హవికి స్నానం చేయించి నేను కూడా స్నానం చేయాలి. పూజ కూడా కంప్లీట్ చేసుకోవాలి. 6 అయింది కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి పొద్దున్న నుంచి ఏం తినలా, మధ్యలో ఒక 2 బనానాస్ తిన్నాను అంతే. అయితే నేను పొద్దున్న నుంచి వీడియో తీయలేదు కదా, ఈరోజు నేను ఉపవాసం ఎందుకు చేయాలనుకున్నాను అనేది ఇప్పుడే చెప్పేస్తా మీకు. అసలు ఈరోజు అసలు ఉపవాసం చేయాలనేదే లేదు నా మైండ్ సెట్లో. నిన్న మా అమ్మ ఫోన్ చేసి కోటి సోమవారాలు కదా ఉపవాసం ఉండవా అని అడిగింది. నేను ఉండలేను, 1 వీక్ కూడా కాలేదు, ఇది మూడోసారి ఉపవాసం అంటే నేను ఉండలేనంటే ఉండు మంచిది కదా అంది. సరేలే ఇంకా చెప్పింది కదా, చెప్పినప్పుడు వినాలి కదా అని చెప్పి స్టార్ట్ చేసా. స్టార్ట్ చేయగానే పొద్దున్నే శివయ్యని ఒక కోరిక కోరుకున్నా. ఏంటంటే, నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు, నాకు శాలరీ ఇంకా పడలేదని చెప్పి. సో ఒకటే కోరుకున్నాను శివయ్యని, శివయ్య నాకు శాలరీ ఇంకా పడలేదు, నేను శాలరీ పడడం కోసమే నీకు ఇవాళ ఉపవాసం చేస్తున్నా అని మొక్కుకున్నా. కరెక్ట్గా 10:30 కపిల్ తీర్థం వెళ్ళొచ్చాం. నాకు ఒక కాల్ వచ్చింది SBI bank నుంచి. నేను మా మామయ్యకి చెప్పాను, మొన్న వెళ్ళాం కదా, సో మామయ్య మళ్ళీ ఒకసారి వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి వాళ్ళు మెయిల్ పెడతారని చెప్పా. కరెక్ట్గా నాకే బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది. నాకు మెయిల్ పెట్టారంట, 2 days అవుతుంది, 27th mail పెట్టామమ్మా మీరు ఎందుకు చూసుకోలేదు అని. నేను ఆ మెయిల్ అసలు ఓపెన్ చేసి చూడట్లా, బ్యాంకుకి ఆ మెయిలే కనెక్ట్ అయి ఉంది. వాళ్ళు పెట్టారనమాట. అన్నీ ఎత్తిచ్చి పడేస్తున్నాడు పిల్లోడు, కొట్టండ్రా, మాట్లాడినట్టే ఉండిద్ది పిల్లలతోటి, ఆపనానా ప్లీజ్. సో వాళ్ళు కాల్ చేసి ఒక ఫామ్ పెట్టారు, ఆ ఫామ్లో సైన్ చేసి ఆ ఫాము నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి వచ్చిన ఒక ఈమెయిల్, ఇవి రెండు నాకు మెయిల్ చేయండి, అవి రెండు మెయిల్ చేస్తే శాలరీ మీ అకౌంట్లో క్రెడిట్ అయిద్దని చెప్పి మెసేజ్ ఫోన్ చేసి చెప్పారు. బట్ ఇంకా ఆ ఫామ్ మీద నేను సైన్ పెట్టలా, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు జిరాక్స్ తీసుకొని వస్తానని చెప్పారు. సో రేపు అవుతుంది. అట్లీస్ట్ నాకు బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది చాలు, ఇంకా భలే హ్యాపీగా అనిపించింది. ఇక మధ్యాహ్నం అంతా నేను ఏమి చేయలేదు. బ్యాంగిల్ ఆర్డర్స్ అయితే తెగ వస్తున్నాయి. ఇవాళ 3 ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. సో ఆ 3 ఆర్డర్స్ వాళ్ళతో మాట్లాడడం అన్నీ నేనే, ఇంకా అత్తయ్య వాళ్ళు ఏంటంటే జస్ట్ చేయడమే. నేను మాట్లాడడానికి నాకు చాలా టైం అవుతుంది అసలు. ఒక్కొక్కళ్ళు ఇలా కావాలి అలా కావాలి, ప్రైస్ ఎంత అదెంత ఇదెంత, ఇంకా తెలిసిందే కదా, ఇంకా మాట్లాడడం అంటే ఎలా ఉండిద్దో, చాలా టైం వాళ్ళతోనే స్పెండ్ చేయాలి మనము. సో మొత్తానికి వాళ్ళ 3 ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఒకటైతే ఎమర్జెన్సీ అసలు, ఇవాళ థర్స్డే, సండే కల్లా హైదరాబాద్ వెళ్ళాలి, మండే వాళ్ళకి బోటిక్ ఓపెనింగ్ అంట. సో అట్లా ఉంటుంది మరి, చూడాలి ఇంకా.
సో ఇప్పుడైతే కుకింగ్ అవుతుంది. ఇంకా నేను అవి ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసి ఇంకా మా వారు కూడా వస్తే చుక్కలను చూసి భోజనం చేయాలి. సో ఇవాళైతే ఆ కోరిక నెరవేరిపోయింది, నాకైతే ఫుల్ హ్యాపీ. అండ్ ఇదిగో ఈ బ్యాంగిల్స్ నేను హవి బర్త్డే కోసం చేయించుకున్నా, గుర్తుందా? ఈసారి కూడా మ్యాచింగ్ అయిపోయినాయి, అందుకే ఇట్లా వేసేసుకున్నాను. నాకు YouTube నుంచి ఆర్డర్స్ రావట్లేదు, ఇన్స్టా నుండే వచ్చాయి. యూట్యూబ్లో నన్ను ఇంతలా ఫాలో అవుతారు, ఒక్క ఆర్డర్ అయినా ఇవ్వచ్చు కదా. అమ్మా మీ నాన్న వచ్చాడా? మీ నాన్న ఎలా అనిపించిందండి? ఆకలేసిందా మీకు?
పూజ కూడా
ఎత్తుకో అంట, ఎత్తుకో. ఏం తీసుకొచ్చావు మా కోసం? కవర్లు కవర్లు లోపల పెట్టానా తల్లి? సరే ఓకే.
ఇటు సాంగ్ ఇటు.
జయమాను రామదూతధామ. ఏమి ఏమీను మీ నాన్న పొటాటో చిప్స్, బనానా చిప్స్, బజ్జీలు, ఏదో కాయలు తెస్తాడంటే ఆహా బజ్జీలు చిప్సులు తెస్తాడు నాన్న.
ఆయిల్ తెస్తే అవి తింటాడు, జలుబు తగ్గలేదు కానీ.
ఏమీను బజ్జీలా? తీసుకో. ఓ ఎల్లు, నీకోసం బంగాళదుంప వేపుడు, టమాటా పప్పు, వేడివేడిగా అన్నం, కొన్ని అప్పడాలు కూడా వేపాను.
అబ్బో అబ్బో,
ఏంటేంటి
నేను తీస్తాను,
ఆయన బజ్జీలు కావాలి
తీస్తాను, ఆగే, నీకే కూర్చో, ఇస్తున్నా ఆగు.
ఇవు.
సో ఇంకా ఫైనల్గా మా వారు వచ్చిన తర్వాత మేము భోజనం చేసినప్పటికే టైం 7 అయింది. కానీ ఇలాగ కార్తీక మాసంలో ఉపవాసాలు చేసినప్పుడు నాకు ఏమన్నా తినాలి ఆకలి అని ఏం అనిపించదు. విడిగా అయితే అవి తినాలి, ఈ తినాలి, అది తినాలి, ఇది తినాలి అనిపించింది. కానీ ఈ మంత్ అంతా నిష్టగా ఉంటాను కదా, సో కొంచెం ఎలాగో ఒళ్ళు కూడా వచ్చింది కదా, ఈ రీజన్తో అయినా ఒళ్ళు తగ్గిద్దిలే అనుకుంటున్నా నేను. కరెక్ట్గా ఒక 1 వీక్ కూడా కాలేదు, ఇది మూడోసారి అనమాట ఉపవాసం. గౌరవం సోమవారం లాస్ట్ రోజు చేశాను, మళ్ళీ కార్తీక మాసంలో సోమవారం ఫస్ట్ సోమవారం చేసా, మళ్ళీ గురువారం కోటి సోమవారాల రోజు అయితే చేశాను. సో మరి ఉత్తగా పప్పు ఏం తింటానులేని బంగాళదుంప వేపుడు అన్నీ చేసుకొని ప్రశాంతంగా తింటున్నాం. అవికి ఆల్రెడీ ఫుడ్ పెట్టేసి రెడీ చేసేసాను. మార్నింగే బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది కదా, అది డిజిటల్ సిగ్నేచర్ కుదరట్లేదు. సో ప్రింట్ అయితే తీసుకొని సైన్ చేసి దాన్ని డాక్యుమెంట్ లాగా పెట్టి వాళ్ళకి మెయిల్ అయితే పెట్టాలి. సో ఉదయ్ అయితే అడిగాను, ఉదయ్ కూడా కుదరదని చెప్పాడు, ప్రింటే తీసుకోవాలని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇంక ఇప్పుడు మా వారు వచ్చారు కదా, ఫుడ్ అయితే తినేసి బయటకు వెళ్ళి ప్రింట్ అయితే తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. సో మొత్తానికి ఉపవాసం అనుకొని చేశానో లేదో అయిపోయింది నా పని. సో ఇంకా అది వాళ్ళకి వేసిన తర్వాత వాళ్ళకి మెయిల్ చేసిన దాకా శాలరీ ఎప్పుడు వచ్చిద్దో ఏంటో చూడాలి. ఫస్ట్ టైం ఏం ఇబ్బంది లేకుండానే అయిపోయింది, కానీ సెకండ్ టైం మరి ఎందుకు ఆగిందో అర్థం కావట్లా.
సో పర్వాలేదులేండి, ఏది జరిగినా మన మంచికే, తర్వాత ప్రాబ్లం కాకుండా ఇంకా ఫుడ్ తినేసి ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చందమామను చూసి చందమామ పాటలు అయితే పాడుతున్నాడు హవి, చందమామ రావే జాబిలి రావే అని. ఇప్పటివరకు అసలు జిరాక్స్ షాప్ ఎక్కడ ఉండిద్దో కూడా తెలియదు మాకు. సో ఎత్తుక్కుంటూ అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఎలా ఉన్నానో అలానే వెళ్ళిపోతున్నా, జడ కూడా వేసుకోలేదు. సో పెద్ద జిరాక్స్ షాప్ అయితే కనిపించింది కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత. రోజు ఈ దారిలోనే తిరుగుతాం కానీ మనకు అవసరం లేకపోతే మనం చూడం కదా. హవి గారు ఇక్కడ ఎక్కేసి అన్ని గందరగోళం చేస్తున్నాడు. సో తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇది ఒక ఫామ్ అయితే ఇచ్చారనమాట, ఫారెన్ ఎక్స్చేంజ్కి సంబంధించింది. సో ఓన్లీ సైన్ మాత్రం చేస్తే సరిపోయిద్ది, ఇంకేమీ లేదు. మొత్తానికి వచ్చేసింది, నాకైతే ఆనందంగా ఉంది. సో ఇది పెట్టేస్తే శాలరీ వచ్చేసిద్ది అని చెప్పేసి. సో చాలా tension పడ్డాను నిజం చెప్పాలంటే, శాలరీ రాలేదు ఏమైద్దో ఏంటో అని చెప్పి. మొత్తానికి ఇదైతే సైన్ చేసేసాను. సో ఇంకా మా వారు అప్లోడ్ చేయాలి, ఇంకా షింకులో అంట్లు అన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. అలానే చాలామంది యూట్యూబ్ జర్నీ అయితే అడుగుతూ ఉన్నారు కదా, యూట్యూబ్ అయితే చాలా ఈజీ అయితే అసలు కాదు, చాలా కష్టపడాలి, చాలా చాలా కష్టపడాలి నిజంగా. చాలా ఓపిక కావాలి, దేనికైనా టైం కూడా రావాలి దేనికైనా కానీ. శాలరీస్ ఇప్పటివరకు తిప్పి కొడితే 2 శాలరీలు కూడా రాలేదు. సంవత్సరంన్నర అయిపోయింది. చాలా కష్టపడుతున్నా, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నా. అయితే ఎక్కడ ఎఫర్ట్స్ పెట్టాలో తెలిసి ఉండాలి. లాంగ్ వీడియోసా షార్ట్సా మన టాలెంట్ని బట్టే ఉండిద్దండి. మనం మాట్లాడే విధానము మన టాలెంటే ఒక్కొక్కసారి చాలా అప్గా ఉంటుంది, ఒక్కొక్కసారి చాలా లోగా ఉంటుంది, రకరకాలుగా ఉండిద్ది. అయినా సరే మనం ఏది కూడా వదలకుండా మంచిగా తీసుకొని వెళ్ళాలి. సో నా వీడియోస్ అన్నిటికీ మీరు చాలా సపోర్ట్ చేస్తారు, నా బిజినెస్ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఈవెన్ ఈరోజు కూడా నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకోవట్లా, జస్ట్ డిస్కషనే అయింది. సో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ అంత ఫాస్ట్గా స్టార్ట్ చేస్తానని నేను కూడా అనుకోలేదు. సో ఆర్డర్స్ వస్తున్నాయని కూడా అడిగారు కదా, నాకు ఆర్డర్స్ అయితే కూడా వస్తున్నాయి. సో మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. సో ఇంకా ఎలాంటి కలెక్షన్స్ తేవాలో చెప్పండి. ఇప్పుడు ఓన్లీ శారీసే తీసుకొచ్చాను కదా, డ్రెస్సెస్ తేవాలా లేకపోతే నైటీసా లేకపోతే చున్నీసా లెగ్గిన్సా అట్లా సెట్సా లెహెంగాసా అట్లా నాకు ఏది మీకు బాగా సేల్స్ అవుతాయి, మీరు కొనుక్కుంటారు ఇలా బడ్జెట్లో అనేది చెప్పారంటే కనుక నేను అవే తీసుకొస్తా. అప్పుడు ఏంటంటే నాకు కూడా ఒక రూపాయి వచ్చిద్ది, నేను కూడా కష్టపడుతున్నందుకు మీకు కూడా ఈజీగా ఉంటుంది. మీకు చక్కగా ఇంట్లో నుంచే సెలెక్ట్ చేసుకొని ఇంటికే వచ్చేసిద్ది, షాపింగ్కి వెళ్ళే పని లేకుండా. సో అదన్నమాట. ఇంకా ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అన్నా మీకేమన్నా తెలుసున్నా నాతోటి చెప్పండి, నాకు చాలా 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 యూజ్ అవుతుంది. సో బిజినెస్లో చాలా హెల్ప్ చేశారు. ఇక్కడ మా ఆయన పాపం మావితోటి చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. నేనేమో స్టవ్ అంతా నీట్గా కడిగేసుకొని షింక్ అంతా శుభ్రం చేసుకొని, I mean sink పక్కనంతా శుభ్రం చేసేసుకొని సామాన్లు అయితే కడుగుతున్నా. సరుకులు అయితే ఏమీ లేవు ఎక్కువగా. సో ఉన్న వాటితోనే ఇంకా మేనేజ్ చేస్తున్నా. ఒక 3 డేస్ అయితే కనుక మనకి వీకెండ్ వచ్చేసిద్ది, శాలరీ కూడా పడిద్ది కాబట్టి అప్పుడు కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని రావచ్చు అనేది నా ఉద్దేశం.
సో అదనమాట మ్యాటరు. ఇప్పటివరకు వీడియో చూశారు కదా. సో మెయిల్ అయితే పెట్టలేదు. ఆ రోజు నైట్ 1 o'clock దాకా మెలకుగా ఉన్నాను నేను, నిద్ర పట్టలేదు నాకు ఎందుకో. కొంచెం ఏదైనా పెడుతున్నామంటే అదే ఆలోచిస్తూ ఉంటాం కదా, బుర్రంతా ఆలోచన, నిద్ర పట్టలేదు. అండ్ ఇదొకటి అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేయడం నాకు రాదు, మెయిల్ పెట్టడం నాకు రాదు, ఇలాగా అప్లోడ్ చేయడం రాదన్నమాట. మా ఆయన కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. సాఫ్ట్వేర్ జాబ్ కాబట్టి అసలు ఏ టైంకు ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ మా హవి గారు గందరగోళం చేస్తూనే ఉంటాడు, అసలు ఉన్న చోట ఉండడు, ఏదో ఒక పని చేస్తాడు. వీడియోస్ మాత్రము నాకే చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకొక 2 రోజుల్లో మనకి ఏ రోజు వీడియోస్ ఆ రోజే అప్లోడ్ చేసేలా చూస్తాను. దీని తర్వాత నేను ఫ్రైడే రోజు, సాటర్డే రోజు అసలు వ్లాగ్స్ ఏమీ తీయలేదు. ఇక సండే రోజు, మండే రోజు తీశాను. సో ఈ వీడియోనే మనకి ట్యూస్డే వచ్చింది కాబట్టి సండే వీడియో మనకి మళ్ళీ థర్స్డే వచ్చేస్తుంది. సో మళ్ళీ గ్యాప్ ఇచ్చి లేదంటే ఎట్లా కొట్లా కొంచెం ఎర్లీగానే అప్లోడ్ చేస్తా. మీరు చాలా ఓపికగా లేట్గా అయిపోయిన వీడియోస్ చూస్తున్నారు. మరి 2 వీడియోల్ని 2 పార్ట్లు చేశాను కదా, దానివల్ల కూడా లేట్ అవుతుంది. ఎక్కువ టైం అయితే చూడలేరు మీకు కూడా, అందుకని 2 పార్ట్స్ చేయాల్సి వచ్చింది. మొత్తానికి ఈరోజు ఇలా అయితే గడిచిపోయింది. శివయ్య అయితే నాకు చాలా హెల్ప్ చేశారు. సో నేను అలా కోరుకోగానే ఇలా జరిగిపోయింది. ఇలానే ముందుకు తీసుకెళ్ళి నన్ను ఏదో ఒక మంచి స్థాయిలో నిలబెడతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది జరిగినా సరే మన మంచిగా జరిగిద్దని అయితే నమ్ముతాను నేను. సో కొంచెం ఓపికగా ఉండాలి, కొంచెం పేషెన్స్గా మంచిగా మంచి క్వాలిటీలో తీసుకొని వస్తే మీరు కూడా తీసుకుంటారు, నన్ను సపోర్ట్ చేస్తారు. అలానే ఇప్పటివరకు మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా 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 thanks. అసలు మీ సపోర్ట్ అనేది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా బాగా సపోర్ట్ చేసి ఇంకా ఎక్కువ మందిలోకి నేను వెళ్ళి మీ బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పి అయితే నేను కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మీరు నన్ను దీవిస్తారని కూడా కోరుకుంటున్నాను. సో ఇంత సుత్తి చెప్తున్నాను అనుకోవద్దు, నా మనసులో మాటలు చెప్పాలనిపించింది అందుకే చెప్తున్నాను. అలాగే మా బ్యాంగిల్స్ బిజినెస్ కూడా బాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో దానికి కూడా చాలా thanks మా అత్తయ్య తరపు నుంచి కూడా నేనే చెప్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం, మీ సజెషన్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ నిన్న నేను శారీస్ వీడియో పెట్టాను కదా, ఎవరికైనా నచ్చితే ఒకవేళ ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో లేదంటే ఇన్స్టాగ్రామ్లో. నేనైతే మీకు ఏమేం కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో చెప్తాను. ఆల్రెడీ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. అండ్ మీకు ఏమేమి కావాలనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. హవిని నిద్రపుచ్చేసరికి చాలా టైం అయింది. ఇక్కడ ఏంటో చెప్తున్నాడు, మేము ఫుల్ నవ్వుకుంటున్నాం, అదేంటో కూడా గుర్తులేదు నాకు. సో అదనమాట, అలా అయిపోయింది డిలే అయిపోయేసరికి. ఇల్లంతా క్లీన్ చేసుకొని, I mean sink అంతా క్లీన్ చేసుకొని పడుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది. రేపు పొద్దున్నేకి నాకు తక్కువ పని ఉండిద్ది, కొంచెం లేచేసరికి ఫ్రెష్గా కూడా అనిపించిద్ది. ఈ మధ్య విపరీతంగా హెయిర్ ఫాల్ కూడా అవుతుంది, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లా. ఎంతైనా టెన్షన్స్ తగ్గించుకుంటే హెయిర్ ఫాల్ కూడా తగ్గిద్ది. ఇక్కడ హవి బాబు గారు క్యూట్ క్యూట్గా చేస్తున్నాడు. నచ్చితే లైక్, బాయ్ బాయ్.